ఆ దీపారాధన వెలిగించండి. నానాగంధై సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్యనా జ్యోతితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య దివిరాపః భక్త్యా దీపం ప్రయక్ష్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాద్ఘోరాదిత్యజ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ఇది ఇచ్చింది. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ఆ దీపం కూడా చూపించండి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఇదిగోండి, మీరు దోసపండు తీసుకున్న వాళ్ళకు దోసపండు ఇవ్వండి. అమ్మ, ఇక్కడ ఎవరో ఒకళ్ళు వచ్చి ఒకసారి బెల్లం ముక్కు ఉంటుంది ఇవ్వండి. అమ్మ, మీరు ఇక్కడ బెల్లం ముక్కు ఇవ్వండి, ఇక్కడ ఉంటుంది.
చూడండి బెల్లం ముక్క.
నీళ్లు చల్లండి. ఓం భూర్భువస్సువః. ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మూడు మార్లు నీళ్లు వదిలిపెట్టండి కింద. మధ్యే మధ్యే పాణిని సమర్పయామి. అమృతా విధాన శక్త్యుత్తరాభూషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, పునరాచమనీయం సమర్పయామి. గణపతి పక్కనున్న తాంబూలాన్ని ముట్టుకోండి. భూమి వయశ్చ కర్పూరైర్నాగవల్లీదళయుక్తం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత ముఖవాస సహిత తాంబూలం సమర్పయామి. అది పెట్టించేదా మీకు? పూజా క్రియాదిషు న్యూనో సంపూర్ణతాం యాతి సత్యోపదేతమక్షిలో మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప. చెప్పండి, యత్పూజితం మయా దేవ. ఆడవాళ్ళు వాళ్ళ చేతిలో నీళ్ళు. షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీయతత్ఫలం మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. గణపతి దగ్గర సంచదేవాః మహాగణాధిపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి. ఆ వేసిన ఆవిడకి ఇచ్చేసి ఆ దీపారాధన కొద్దిగా దగ్గర పెట్టండి. అయ్యా, మీరు ఆ వినాయకుడు కొద్దిగా ముందుకు జరగండి, మీరు కూడా కొద్దిగా జరగండి. అయ్యా, మీరు అయ్యా మాస్టర్ ఇంటి అసలు వినాయకుడికి నమస్కారం చేసుకోండి. సింధూరాభస్త్రనేత్ర పృథుట జఠరో హస్తపద్మైర్దదానో గంధం పాశాంకుశి.
సంకల్ప ముహూర్త శుభ ముహూర్తో అస్తు. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ. నమస్కారం చేసుకోండి సమాధిగా. వస్తే అక్షతలు వేసేస్తాం. వెళ్ళిపోవచ్చు. సరస్వతి అనుగ్రహ అందరూ ముందుకు వచ్చినట్లయితే
చెప్పాలి.
ఈ గణపతి అక్కడున్న ఐటమ్స్ అన్ని ఇస్తరలో పడుతున్నాయో చూసుకోండి అమ్మా బాబు. ఒక కమిటీ వారు వారి యొక్క సందేశం ఇస్తున్నారు. ఇప్పుడు నాని మాస్టర్ గారు మీరు ఎక్కడున్నా రావాలి. మీకు ఆశిస్తారు. లడ్డు, ఈ లడ్డు ఆయన తీసుకోవడం జరిగింది. రెండోసారి వాళ్ళ అబ్బాయి పాట పాడటం జరిగింది. పెళ్లి జరగడమే కాదు, కోడలకు కూడా ఉద్యోగం వచ్చింది.
ఆ లడ్డు యొక్క విశేషం చెప్పి ఉన్నాము. అందుకనగా ఈ లడ్డు ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, కరెంటు డిపార్ట్మెంట్ వారికి, సోదరులు, పత్రికా విలేకరులు, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ 5 రోజులు ఇంత వైభవంగా జరగడానికి మా కమిటీకి సహకరించిన భక్త మహాశయులందరికీ పేరు పేరున నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఈ భోజన కార్యక్రమాలు అయిన తర్వాత లడ్డు పాటలు ఉన్నాయండి. లడ్డు కూడా తాపేశ్వరం నుంచి వచ్చింది. తాపేశ్వరం నుంచి 2 లడ్డూలు వచ్చినాయండి. ఈ భోజన కార్యక్రమాలు అయిన తర్వాత ఈ లడ్డు పాట పెట్టడం జరుగుతుందండి. ఆ పాట కార్యక్రమాల్లో ప్రతి భక్తులు కూడా పాల్గొవచ్చు. వారు వీరు అని భేదం లేకుండా ఎవరైనా పాడుకోవచ్చండి. ఈ పాట కొద్ది నిమిషాల్లో ప్రారంభమవుతుంది.
కైకలూరు గ్రామంలో ఏలూరు రోడ్లోని రాధాకృష్ణ అపార్ట్మెంట్ నందు గత 5 సంవత్సరాలుగా గణపతి నవరాత్రి మహోత్సవం చేస్తున్నాం. ఈరోజు 5వ రోజు. ఈరోజు పూజ ముగించిన తర్వాత అన్న సమారాధన, తదనంతరం లడ్డూ పాట, తదనంతరం స్వామివారిని నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం చాలా వేడుకతో అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో జరుపుకున్నామని తెలియజేయడం సంతోషిస్తున్నాం.